గండిడ్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ విద్యాసంస్థల్లో ఫుడ్ పాయిజన్ కారణంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. గండిడ్ మండల కేంద్రంలో ప్రభుత్వ పాఠశాలల బంద్ విజయవంతం చేశామని ఎస్ఎఫ్ఐ మండల కార్యదర్శి మధుసూదన్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం గడుస్తున్న ఇప్పటివరకు విద్యారంగానికి మంత్రిని కేటాయించడంలో సిగ్గుచేటని వారు అన్నారు. రాష్ట్రంలో మద్యానికి మంత్రి ఉన్నాడు, కానీ విద్యారంగానికి మంత్రి లేరని వారు ఆరోపించారు. చాలామంది విద్యార్థులు ఈ మధ్య కాలంలో చదువుకోవడానికి బడుగు బలహీన వర్గానికి చెందిన వారు పాఠశాలకు చదువుకోవడానికి వస్తున్నారు. వారికి సరైన భోజనం అందించకుండా తీవ్ర ఇబ్బంది పెడుతుందని అన్నారు. సన్న బియ్యం ప్రతి పాఠశాలకు మరియు గురుకులాలకు, కేజీబీవీలకు ఇస్తున్నామని మాయమాటలు చెప్పడం తప్ప ఆచరణలో మాత్రం ఎలాంటి పరిస్థితి కనబడటం లేదని అన్నారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని వారు హెచ్చరించారు. లేనిచో ఎమ్మెల్యేలను, మంత్రులను రోడ్లపై అడ్డుకుంటామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎస్ఎఫ్ఐ నాయకులు కృష్ణ, తిరుపతి, శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మధుసూదన్ రెడ్డి, ఎస్ఎఫ్ఐ మండల కార్యదర్శి. ఈరోజు తెలంగాణ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ బంద్ పిలుపునిచ్చడం జరిగింది. ముఖ్యంగా మన తెలంగాణలో ఫుడ్ పాయిజన్, అదేవిధంగా ఒక మనకు విద్యాశాఖ మంత్రి లేకపోవడం ఎంతో విషాదకరం. ఈరోజు ఫుడ్ పాయిజన్తో ఎంతోమంది పిల్లలు ఆసుపత్రి పాలవుతున్నారు. ఇంత జరుగుతున్న మన ప్రభుత్వం ఎలాంటి స్పందన లేకుండా, పిల్లలపై ఎలాంటి చిత్తశుద్ధి చూపించకుండా, వాళ్ళ ఆరోగ్యం పట్ల ఎలాంటి నిర్లక్ష్యం చూపించడం వల్ల ఎంతోమంది పిల్లలు ఈరోజు స్కూళ్ళకు, బళ్ళకు, హాస్టళ్లకు వెళ్ళాలంటే కూడా భయపడాల్సిన సందర్భం తల్లిదండ్రులకు జరుగుతుంది. ఇలాంటివి జరగకూడదనే ఈరోజు ఎస్ఎఫ్ఐ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చింది. అదేవిధంగా ఈ సమస్యని అతి త్వరలో పరిష్కరించకపోతే ఇదే ఎస్ఎఫ్ఐ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా నిరాహార దీక్షలకు, కలెక్టరేట్ ముట్టళ్లకు సిద్ధమవుతామని, ముందు ముందు ఇంకా పోరాటాలు కొనసాగిస్తామని ఎస్ఎఫ్ఐ తరఫున తెలియజేస్తున్నాం.